Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే అయితే అవని ఇచ్చే షాక్కి పల్లవికి చెమటలు పడుతూ ఉంటాయి.
ఈ రోజు
మరిక అవని పల్లవికి కాల్ చేసి ఏం చెప్పింది, అసలు ఎందుకు పల్లవి అవనిని చూస్తే అలా చెమటలు పట్టేలా భయపడుతుంది అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే అవని ఆఫీస్లో ఇక అక్షయ్ తన మీద కోపాన్ని చూపిస్తాడు కదా. అక్షయ్ అవని ఇద్దరు కలిసి దిగిన ఫోటో అక్షయ్ టేబుల్ మీద పడడం వల్ల ఇక అవనిపై చాలా కోప్పడతాడు. దాంతో ఇక అవని అయితే చాలా ఫీల్ అవుతుంది. కానీ ఇక పల్లవి అయితే ఇక అదంతా చూసి చాలా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక నేను త్వరలోనే మీ ఇద్దరిని విడగొట్టి అక్షయ్ బావకు మరొక పెళ్లి చేస్తాను అని ఇలా సవాల్ చేస్తూ ఉంటుంది కదా పల్లవి. అప్పుడే ఇక అవని అయితే ఇంటికి వెళ్ళి బాగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి, నేను నా కుటుంబానికి, నా భర్తకు, ఇక నా బిడ్డకి ఇలా దూరమై ఎన్నాళ్ళని ఇక బయట ఉండాలి, ఇక వాళ్ళతో నేను ఎలాగైనా కలిసి ఉండాలి, ఇక నేను ఏదో ఒకటి చెయ్యాలి, ఇలాగే ఉంటే ఇక నేను ఎప్పటికీ ఇక నా బిడ్డను నా భర్తను చేరుకోలేను అని ఇక అవని అయితే ఈరోజు ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఇక పల్లవి చేసిన కుట్రలు మొత్తం నాకు తెలుసు, అయినా కూడా పల్లవిని క్షమించి ఇక నేను ఇలా పల్లవి గురించి ఎవరికి చెప్పకుండా ఇలా శిక్ష నేను అనుభవిస్తున్నాను. కానీ ఈరోజు పల్లవి నన్ను ఇంత మాట అంటుందా, ఇక నా భర్తకు మరొక పెళ్లి చేసి ఇక నాకు షాక్ ఇస్తానంటుందా, ఇక దీన్ని బాగోతం బయట పెడతాను, ఇక నేను చెప్పినట్టు చేస్తేనే ఇక పల్లవిని క్షమించి వదిలేస్తాను, లేకుంటే తన బండారాన్ని మొత్తం కూడా ఇక నేను బయట పెట్టి దానికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తాను. ఇక అప్పుడు పల్లవి తనంతట తాను నన్ను తీసుకెళ్లి ఇంట్లో నేను ఏ తప్పు చేయలేదని నిరూపించాలి, లేకుంటే ఇక దాని పని అయిపోయినట్టే అని ఇక ఈ రోజైతే ఇక తన అత్తారింటికి వెళ్ళాలని అవని ఒక గట్టి నిర్ణయం తీసుకొని ఇలా పల్లవికైతే కాల్ చేస్తుంది. అప్పుడే ఇక పల్లవి కాల్ లిఫ్ట్ చేసి ఏంటి అవని అక్క నాకు కాల్ చేస్తుంది అని ఇక షాక్ అయి ఇక ఏంటి అవని నాకు కాల్ చేసావేంటి, ఇలా రాంగ్ కాల్ వచ్చిందా అని అంటూ ఉండగా, లేదు పల్లవి కరెక్టే చేశాను, ఇక నేను చెప్పిన ప్లేస్ దగ్గరికి నువ్వు అర్జెంటుగా రా, నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అని ఇక అవని అయితే పల్లవికి కాల్ చేసి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి అయితే ఏంటి నాతో ఏం మాట్లాడతావు, ఇక నాకు నీకు ఏంటి సంబంధం, ఇక నువ్వు నేను శత్రువులం అని ఇక అంటూ ఉండగా, ముందు నేను చెప్పిన ప్లేస్ దగ్గరికి రా, తర్వాత ఇక విషయాలు ఇక్కడ మాట్లాడుకుందాం అని ఇక అంటూ ఉంటుంది అవని అయితే. వెంటనే ఇక పల్లవి అయితే కాల్ కట్ చేసి అవని చెప్పిన ప్లేస్ దగ్గరికి వస్తుంది. ఇక అప్పుడే అవని అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇక నేను ఆ ఇంట్లోకి రావాలి, ఎలాగైనా అది నీ సహాయంతోనే రావాలి, ఇక ఆ ఇంట్లో వాళ్ళందరూ నువ్వు ఏది చెప్తే అది వింటున్నారు, కాబట్టి నేను మంచిదాన్నని చెప్పి నేను ఏ తప్పు చెయ్యలేదని ఇక అత్తయ్య మామయ్యకు నమ్మేటట్లు చేసి నన్ను ఆ ఇంటికి తీసుకెళ్ళాలి, అది నీ ఒక్కదాని వల్ల మాత్రమే అవుతుంది అని ఇక అవని అయితే పల్లవిని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి అయితే ఏంటి అవని ఏం మాట్లాడుతున్నావు, నిన్న ఆ ఇంట్లో నుంచి పంపించిందే నేను, ఇక ఇప్పుడు మళ్ళీ ఆ ఇంట్లోకి తీసుకురమ్మని నన్నే అడుగుతున్నావా అని ఇక చాలా నవ్వుకుంటూ ఉంటుంది పల్లవి అయితే అవని మాటలు విని.
ఇక అది ఇంపాసిబుల్. ఎలాగైనా నిన్ను బయటకు పంపించాను. ఇక బావకు మరొక పెళ్లి చేయబోతున్నాను. నీకు త్వరలోనే విడాకులు ఇప్పిస్తానని చెప్పాను కదా. ఇక మళ్ళీ నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు? నీకేమైనా మైండ్ దొబ్బిందా అని ఇక పల్లవి అయితే అవనిని అంటూ ఉండగా అప్పుడే ఇక అవని అయితే లేదు పల్లవి, ఇక నేను ఆ ఇంట్లో ఆ ఇంట్లోకి రావాలి. ఇక నా భర్తతో నా బిడ్డతో ఆ ఇంట్లో వాళ్ళందరితో కలిసి ఉండాలి. ఇక అప్పుడు ఎలా ఉన్నామో అలా ఉండాలి. ఇక ప్రణతికి కూడా మంచి జీవితాన్ని ఇవ్వాలి. ప్రణతిని కూడా ఇంటికి తీసుకురావాలని నిర్ణయించుకున్నాను. అది నీ వల్ల మాత్రమే అవుతుందని నేను నైట్ మొత్తం బాగా ఆలోచించే ఈ డిసిషన్ తీసుకున్నాను అని ఇక అంటూ ఉంటుంది అవని అయితే పల్లవితో. అప్పుడే ఇక పల్లవి అయితే అది జరిగేది కాదు, ఇక నేను వెళ్ళిపోతున్నాను, దీని గురించేనా నీకు నేను సహాయం చేయడం ఏంటి, చాలా విచిత్రంగా మాట్లాడుతున్నావు అని ఇక తను వెళ్ళిపోతూ ఉండగా అప్పుడే ఇక అవని అయితే పల్లవిని ఇలా చిటికలు వేస్తూ ఇలా వెనక్కి తిరిగి చూడు ఒక్కసారి, ఇక నేను చెప్పేది విను, ఇక విన్న తర్వాత కూడా నాకు నువ్వు సహాయం చెయ్యను అంటే ఇక నేను చేసేది నేను చేస్తాను అని ఇక ఇలా అవని అయితే పల్లవిని బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి అయితే ఏంటి నన్ను బెదిరిస్తున్నావా అని ఇక వెళ్తూ ఉండగా స్టాప్ అయిన పల్లవి అయితే మళ్ళీ అవని దగ్గరికి వస్తుంది. ఇక అప్పుడే అవని అయితే ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడిన మాటలతో సహా ప్రతిసారి నువ్వు నన్ను కలిసి ఏమేం మాట్లాడుతున్నావు అవన్నీ కూడా నా సెల్లో ఇక ఇలా ఆడియో రికార్డ్ వీడియో రికార్డ్ అన్నీ చేశాను. ఇవన్నీ ఇప్పుడు నేను అత్తయ్య మామయ్యల ముందు పెడితే ఇక నీ బండారం మొత్తం బయటపడుతుంది. నిన్ను ఇక ఏం చేస్తారో ఇక నీకే తెలుస్తుంది అని ఇక అంటూ ఉంటుంది అవని అయితే పల్లవితో. ఇక అంతేకాదు, నువ్వు ఆ ఇంట్లో ఏం చేస్తున్నావు, ప్రతిరోజు ప్రతి నిమిషం ఏం చేస్తున్నావు అనేది నాకు ఎప్పటికప్పటి తెలుస్తూనే ఉంది. ఎందుకంటే ఇక ఆ ఇంట్లో ఆ ఇంట్లోకి నేను నా మనుషులనిద్దరిని పంపించాను, కానీ నువ్వు అది గమనించుకోలేదు. ఇక వాళ్ళు నీ మనుషులాగా భావిస్తున్నావు, కానీ శ్రియా శ్రీకర్ ఇక నాకు అనుగుణంగా మారడానికే ఇక ఆ ఇంట్లోకి పంపించాను. ఇక శ్రియా ఇప్పుడు నీతో క్లోజ్గా ఉంటుందని నువ్వు చాలా కలలు కంటున్నావు కదా, శ్రియా నీతో క్లోజ్గా ఉండటం లేదు. ఇక నాకు అన్ని విషయాలు తెలియజేయడం కోసమే శ్రియా నీతో స్నేహం చేస్తుంది. ఇక నీ గురించి మొత్తం కూడా ఇలా శ్రియా తన సెల్లో వీడియో అన్నీ కూడా ఆడియోలు అన్నీ కూడా తీసేసింది. అవన్నీ నా సెల్కి పంపించింది, కావాలంటే చూడు. ఇక నువ్వు చేసిన ఘనకార్యాలన్నీ నా సెల్లో కనిపిస్తున్నాయి. ఇక శ్రీకర్ శ్రియా నిన్ను ఆ ఇంట్లో నుండి పంపించేయడానికే ఇక ఇవన్నీ చేసి ఇక నాకు ఇలా అన్ని సమాచారాలు అందించారు. ఇక నిన్ను అడ్డుగా పెట్టుకొని నిన్ను మార్చాలి, ఎలాగైనా మళ్ళీ తప్పు చేసిన వాళ్ళ తప్పు చేసిన వాళ్ళకే శిక్ష పడాలి. ఇక వాళ్ళే నన్ను దగ్గరుండి నాకు క్షమాపణ చెప్పి మరి ఇక నన్ను ఇంటికి తీసుకెళ్ళాలి అని ఇక నేను శ్రియాను శ్రీ శ్రీకర్ని ఆ ఇంట్లోకి దింపాను. ఇక వాళ్ళు నీ గురించి మొత్తం కూడా నువ్వేం చేసేది చిన్న పనితో సహా శ్రీయ శ్రీకర్ అన్ని విషయాలు కూడా ఇలా సెల్లో రికార్డ్ చేశారు. నీ గురించి అన్ని నిజాలు తెలుసుకున్న వాళ్ళు ఇప్పుడు నిన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించేసి నన్ను ఇంట్లోకి తీసుకెళ్లాలని ప్రయత్నిస్తున్నారు. కానీ కానీ నేను మాత్రం అలా ఆలోచించడం లేదు. నువ్వు మారుతావని ఆశతో ఇక ఇవన్నీ నీకు చెప్పి ముందుగానే నువ్వు మంచిగా మారి నా గురించి ఇంట్లో అత్తయ్య మామయ్యకు మంచిగా చెప్పి నన్ను ఆ ఇంట్లోకి తీసుకెళ్తావని నీతో ఇలా పర్సనల్గా మాట్లాడుతున్నాను. నువ్వు మారిపోయి నన్ను తీసుకెళ్తావా, లేకుంటే నీ బండారాన్ని మొత్తం అత్తయ్య మామయ్య ముందు శ్రియా శ్రీకర్తో సహా నేను కూడా వచ్చి నిరూపించమంటావా అని ఇక బెదిరిస్తూ ఉంటుంది అవని అయితే ఈరోజు పల్లవిని. అప్పుడే ఇక పల్లవి అయితే అవని సెల్లో తన వీడియోలు ప్రతి ఒక్కటి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ శ్రియా శ్రీకర్ నన్ను ఇంత మోసం చేసి నేను చేసే పనులన్నీ ఇలా తన వదినకు తెలిసేటట్లు ఇలా సెల్లో వీడియోలు రికార్డ్ చేస్తారా, ఇలా ఆడియో రికార్డ్ వీడియో రికార్డ్ పెట్టి ఈరోజు నన్ను ఇంట్లో దోషిని చేయబోతున్నారా? అత్తయ్య మామయ్యకి ఈ విషయం తెలిస్తే ఇక నన్ను బ్రతకనివ్వరు, ఇంట్లో ఉండనివ్వడం కాదు అసలు నన్ను బ్రతకనిచ్చే అవకాశమే లేదు. ఎలాగైనా ఇక నేను మంచిగా మారడమే బెటర్ అని ఇక ఈ రోజైతే అవనిని చూస్తూ గడగడ వణుకుతూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక ఇలా అవనికి దండం పెడుతూ ఇక నువ్వు ఏం చెప్తే అది చేస్తానక్క, ఇక నువ్వెలా చెప్తే నేను అలా చేస్తాను, సరేనా, ఏం చేయాలో నేను చెప్పు అని ఇక ఇలా గడగడ వణుకుతూ అంటూ ఉంటుంది పల్లవి అయితే అవనిని. అప్పుడే ఇక అవని అయితే ఇక నువ్వు నిజంగా మారుతావని నేను అనుకోలేదు పల్లవి, చూస్తాను చూస్తాను కదా నువ్వు ఎలా మారబోతున్నావో, ఇక నన్ను ఎలా ఇంటికి నేను ఏ తప్పు చేయలేదని ఎలా తీసుకురాబోతున్నావో ఇక నేను చూస్తాను అని ఇక అంటూ ఉంటుంది అవని అయితే పల్లవిని. అప్పుడే ఇక పల్లవి అయితే సరే అక్క, ముందుగా నేను ఏం చేయాలనో చెప్పు, ఇక నేను చేసిన తప్పులన్నీ క్షమించు, ఇక ఇక నుండి మనిద్దరం కలిసే ఉందాము, బావగారికి ఎలాగైనా నీ మీద ప్రేమ కలిగేలా నేను చేస్తాను, ఇక నువ్వు చేసిన తప్పులన్నీ నేనే చేశాను, ఇక నన్ను క్షమించండి అని ఇక ఇంట్లో నేను చెప్తాను, కానీ మీరు మాత్రం ఆ వీడియోలు ఇక బావగారికి అత్తయ్య మామయ్యకు ఎవ్వరికి చూపించొద్దక్క అని ఇక ఇలా బ్రతిమాలుకుంటూ ఉంటుంది పల్లవి అయితే అవనిని. అప్పుడే ఇక అవని అయితే సరే పల్లవి, నువ్వు మంచిగా మారుతానంటే మన కుటుంబంలో అందరూ కలిసి ఉండడమే నాకు కావాలి, నిన్ను ఇలా ఇంట్లో నుంచి బయటకు పంపించి నిన్ను ఇంట్లో దొంగను చేసి ఇక నేను మాత్రం ఎలా సంతోషంగా ఉంటాను, ఇక తప్పులన్నీ మర్చిపోయి అందరం ఈ రోజు నుండి కలిసుందాం, ఇక అవని అక్కను ఇంటికి తీసుకొద్దాం అని ఇక అవని అక్క ఏ తప్పు చెయ్యలేదు, మనమే ఏదో పొరపాటు చేశాము, జరిగినవన్నీ జరిగిపోయాయి, ఇక నుండైనా మన అందరం కలిసుందాం అని ఇక ఇంట్లో నువ్వు చెప్పి ఆ తప్పుల గురించి మర్చిపోయేలా చేసి మనందరం కలిసి ఉండేటట్లు నువ్వు మాత్రమే చెయ్యగలవు, ఎందుకంటే చెడగొట్టిన వాళ్ళే నిలబెడతారంటారు కదా, ఖచ్చితంగా నువ్వే నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించావు కాబట్టి మళ్ళీ మళ్ళీ నువ్వే నన్ను దగ్గరుండి ఇంట్లోకి తీసుకెళ్తే ఇక నాకు సంతోషంగా ఉంటుంది అని ఇక అవని అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి అయితే తప్పకుండా అక్క, ముందుగా ఇక నాకు కొంచెం టైం కావాలి. ఇక అత్తయ్య మావయ్యని అక్షయ్ బావని మార్చాలి కదా, వాళ్ళకు నీపై చాలా కోపం ఉంది, వాళ్ళకు నీపై ప్రేమ కలగాలంటే నాకు టైం పడుతుంది వాళ్ళను మార్చడానికి అని ఇక పల్లవి అయితే అవనితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అవని అయితే సరే పల్లవి, ఎంత టైం తీసుకుంటావో తీసుకో, కానీ ఇక నేను ఏ తప్పు చెయ్యలేదు, నేను ఎలాంటి దాన్నో అన్ని విషయాలు అత్తయ్య మామయ్యకు అర్థమయ్యేటట్లు చెప్పి నన్ను నా భర్త నేను నా భర్త నా కూతురు ముగ్గురం కలిసేటట్లు చెయ్యి. ఇక నువ్వు చేసిన తప్పులన్నీ నిన్ను క్షమించేసి ఇక నువ్వు ఏ తప్పు చెయ్యలేదని ఇక నీ మీద ఎలాంటి నిందలు పడకుండా నేను చూసుకుంటాను. ఈ రోజు నుండి నువ్వు కమల్కు మంచి భార్యగా ఉండాలి. ఇంట్లో ఎలాంటి కుట్రలు ఇలా కోపాలు ఉండకూడదు నీకు ఇంట్లో వాళ్ళ మీద అని అంటూ ఉంటుంది అవని అయితే పల్లవితో. అప్పుడే ఇక పల్లవి అయితే సరే అక్క, ఇక నా గురించి ఈ వీడియోలో నువ్వు చూపించనని చెప్తే ఇక నువ్వు ఏది చెప్తే అది చేస్తాను, నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితిలో ఈ వీడియోలు బయటకు తీయొద్దక్క అని ఇక బతిమాలుకుంటూ ఉంటుంది పల్లవి అయితే అవనిని. అప్పుడే ఇక అవని అయితే తన మనసులో చాలా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక పల్లవిని సెంటిమెంట్ మీద కొట్టాము, ఇక పల్లవిని ఇక ఎలా ఆడుకుంటున్నానో చూడు అని ఇక చాలా నవ్వుకుంటూ ఉంటుంది అవని అయితే పల్లవి అలా భయపడుతూ ఉండగా. అప్పుడే ఇక పల్లవి అయితే ఇంటికి వెళ్ళిపోతుంది. అవని దయాకర్ ఇంటికి వస్తుంది. ఇక అప్పుడే అవని రాగానే ఇక దయాకర్ స్వరాజ్యం, ఏంటమ్మా అవని, ఇక ఏదైనా ఆలోచించావా? నువ్వు ఆ ఇంటికి వెళ్ళడానికి ఏమైనా మార్గం గురించి ఆలోచించావా అని ఇక వాళ్ళు అంటూ ఉండగా, ఆలోచించాను బాబాయ్, ఇక నేను ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని పల్లవిని కలిశాను. ఇక పల్లవి ఆ ఇంట్లో ఏ చిన్న గొడవ జరగడానికైనా కారణం పల్లవినే, కాబట్టి పల్లవినే ఇక ఆయుధంగా వాడుకొని ఇక నేను పల్లవి ద్వారానే ఆ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాను. నేను ఇచ్చిన షాక్కి రోజు పల్లవికి దిమ్మ తిరిగిపోయింది. ఎందుకంటే పల్లవి ప్రతిసారి నాతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది, ఆ కుటుంబాన్ని నాశనం చేయడానికే నేను ఆ ఇంట్లో అడుగు పెట్టాను, ఇక నిన్ను ఇక బావగారిని విడదీస్తాను, ఇక మీకు విడాకులు ఇచ్చి ఇలా బావగారికి మరొక పెళ్లి చేస్తాను, ఇలా అత్తయ్యను నెట్టివేసింది కూడా నేనే అని నాతో చాలాసార్లు అన్ని విషయాలు మాట్లాడింది. దాన్నే నేను సెల్లో రికార్డ్ చేసుకున్నాను. అంతేకాకుండా ఆ ఇంట్లో ప్రతి ఒక్క చిన్న గొడవ ఇక పల్లవి చేసే కుట్రల గురించి నేను పంపించిన శ్రీకర్ శ్రీయ కూడా నాకు ఎప్పటికప్పటికి సమాచారం అందిస్తూనే ఉన్నారు. అవన్నీ వాళ్ళు కూడా తన సెల్లో భద్రంగా ఇలా వీడియోలు ఉంచుకున్నారు. వాటినే ఇక ఈరోజు బయటకు తీశాను. వాటిని చూసి ఇక పల్లవికైతే చెమటలు పట్టాయి. గడగడ వణుకుతూ ఇక నేను ఏది చెప్తే అది చేశానని ఇక నాకు క్షమాపణ చెప్పి ఇలా మాట్లాడింది బాబాయ్ అని ఇక ఈ రోజైతే అవని దయాకర్ స్వరాజ్యంతో చెప్తూ ఉంటుంది. వాళ్ళు కూడా అవని చేసిన పనికి చాలా గర్విస్తూ ఉంటారు. మంచి పని చేశావమ్మా, ఆ పల్లవికి సరైన విధంగా బుద్ధి చెప్పావు, ఇక ఇక నుండైనా పల్లవి మంచిగా మారి నీ గొప్పతనం గురించి ఇంట్లో అందరికీ చెప్పి మళ్ళీ ఇక తనే వచ్చి నిన్ను తీసుకెళ్తే అంతకంటే సంతోషం ఇంకేముంటుందమ్మా, ఇక ఖచ్చితంగా మీ వాళ్ళు నిన్ను అర్థం చేసుకుంటారు, పల్లవి ఖచ్చితంగా వాళ్ళను మారుస్తుంది, ఎందుకంటే ఈ వీడియోలు బయట పెడతానని బెదిరించావు కదా, ఇక మా తప్పకుండా పల్లవి మారుతుందమ్మా, నీ భర్త నీ భర్తకు నువ్వు దగ్గర కాబోతున్నావు, నీ అత్తయ్య మామయ్యలు కూడా నిన్ను తప్పకుండా క్షమించి నువ్వు ఆ ఇంట్లో అడుగుపెట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయనిపిస్తున్నాయి అని ఇక వీళ్ళైతే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఈ రోజైతే అవని పల్లవి ఇచ్చిన షాక్ అయితే ఇక ప్రణతి ఇలా వీళ్ళు కూడా ఈ విషయం తెలుసుకొని చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇన్నాళ్ళు ఈ విషయం తెలియక ఎందుకు వదిన ఇన్ని కష్టాలు అనుభవించావు, ఇక ముందే పల్లవి నిజస్వరూపం నీ దగ్గర ఇలా సాక్ష్యాలతో సహా ఉన్నాయని పల్లవి వదినను బెదిరించి ఉంటే ఇంతవరకు వచ్చేది కాదు కదా, ఇక ఇప్పుడు నిర్ణయం తీసుకొని పల్లవి చేస్తున్న కుట్రలను ఆపి పల్లవిని మంచిగా మార్ మార్చబోతున్నావా, నిన్ను ఇక పల్లవే వచ్చి నేరుగా తీసుకొచ్చేలా చేయబోతున్నావా అని ఇక ప్రణతి అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక తన వదిన మాటలు విని అప్పుడే ఇక నిన్ను కూడా ఆ ఇంటికి తప్పకుండా నిన్ను ప్రశాంత్ను జంటగా నిన్ను తీసుకెళ్తానమ్మా, నీ జీవితానికి మంచి మార్గం ఆలోచిస్తాను, ఇక నా మీద నమ్మకంతో నువ్వు ఎలాంటి పిచ్చి పనులు చెయ్యొద్దు అని ఇక ప్రణతికి ధైర్యం చెప్పి ఈ రోజైతే ప్రణతి అవని చాలా సంతోషంగా ఉంటారు. ఇక పల్లవికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి ఈ కుటుంబాన్ని నేను నాశనం చేయాలి, ముక్కలు ముక్కలుగా చేయాలనుకున్నాను, కానీ ఈ అవని నాకు పెద్ద షాక్ ఇచ్చింది. నేను చేసినవన్నీ వీడియోలు తన దగ్గర పెట్టుకొని ఈ రోజు నన్ను ఇలా బ్లాక్మెయిల్ చేస్తుంది, ఇక ఇప్పుడు నేను ఏం చేయాలి అని ఇక వెంటనే తన నాన్న చక్రాధర్కి కాల్ చేసి అవని ఇలా బెదిరిస్తూ ఉందని చెప్తుంది. అప్పుడే ఇక చక్రాధర్ అయితే ఇక ఇంత పని చేసిందా అవని, ఇక ఇప్పుడు ఎలా అమ్మా ఏం చేస్తావు, ఇక నువ్వు ఆ ఇంట్లో ఏం చేసినా ఇప్పుడు అవనికి తెలిసిపోతుంది, ఆ శ్రియా శ్రీకర్ అవనికి అన్ని విషయాలు చెప్తున్నారా, ఇక నువ్వు ఇప్పుడు ఏం చేయాల్సిన అవసరం లేదమ్మా, నువ్వు మంచిగా మారాల్సిందే, లేకుంటే అవని ఆ వీడియోలు ఇక ఆ కుటుంబంలో అందరి ముందు బయట పెడితే ఇక నీతో పాటు ఇక నాకు కూడా శిక్ష పడుతుందమ్మా అని ఇక చక్రధర్ కూడా అవని ఇచ్చిన షాక్ అయితే భయపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక పల్లవి అయితే సరే నాన్న, ఇక నేను ఈ రోజు నుండి అవని అక్కను ఎలాగైనా ఇంటికి తీసుకొచ్చే ప్రయత్నంలో ఉంటాను, ఇక అత్తయ్యకు మామయ్యకు అవని అక్క అంటే ఇలా పాజిటివ్ థింకింగ్ వచ్చేలా చేస్తాను, ఇన్నాళ్ళు ఇక అవనిపై పాజిటివ్ థింకింగ్ వస్తే ఇలా ఓర్చుకోలేకపోయి మళ్ళీ వాళ్ళను నెగిటివ్గా మార్చేది, కానీ ఈ రోజు నుండి పల్లవి అయితే అవని అంటే మంచిది, అవని గొప్పతనం గురించి ఇక శ్రీకర్ కమల్ ఎలా మాట్లాడతారు వాళ్ళ వదిన గురించి అలాగే పల్లవి మాట్లాడుతూ ఉంటుంది. పల్లవి మాటలు విని అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి ఇన్నాళ్ళు అవని అంటే చాలా కోపంగా ఉన్న పల్లవి ఈ రోజేంటి ఇలా అవని గురించి పాజిటివ్గా మాట్లాడుతుంది, అవని అక్క చాలా మంచిదని చెప్తుంది అని ఇక తన అత్తయ్య మామయ్య ఇక అక్షయ్ అందరు కూడా ఇక పల్లవి మాటలు విని షాక్ అవుతారు. అప్పుడే ఇక పల్లవి అయితే నన్ను క్షమించండి, ఇక నేను ఈ ఇంటికి హాని చేయాలనుకున్నాను, కానీ అవని అక్క ఇక అందరినీ కాపాడుకుంటుంది. కానీ ఇక నేను ఏం చేయాలనుకున్నా అది నేను చెప్పలేను. కానీ అవని అక్కని ఈరోజు నేనే నేరుగా వెళ్ళి ఇంటికి తీసుకురావాలనుకుంటున్నాను. ఎందుకంటే మనందరం కలిసి ఉండాలని నాకు అలా అనిపిస్తుంది. అవని అక్క ఉంటే ఇంట్లో సంతోషం ఉంటుంది. ఇక అవని అక్క ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పటి నుండి అక్షయ్ బావ ఇలా ఆరాధ్య కూడా చాలా డల్గా కనిపిస్తున్నారు. వాళ్ళు సంతోషంగా ఉండాలంటే అవని అక్క ఇంట్లో అడుగు పెట్టాల్సిందే. ఇక జరిగినవన్నీ మర్చిపోయి అందరం సంతోషంగా ఉందాం మామయ్య అత్తయ్య అని ఇక ఇలా హాల్లోకి వచ్చి అంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక అందరూ కూడా షాక్ అవుతారు. మళ్ళీ ఏం చేయబోతుందో ఏమో పల్లవి అని భయపడుతూ ఉంటారు. కానీ పల్లవి ఇక ఏం చేసే అవకాశం లేదు. ఎందుకంటే చేసినవన్నీ ఇలా అవని దగ్గర సాక్ష్యాలతో సహా ఉన్నాయి. అవి ఇప్పుడు బయట పెడితే ఇక తన బండారం బయటపడి తనను ఇంట్లో నుంచి బయటకు గెంటేయడం కాదు, ఇక ఏకంగా కమల్ అయితే తనను చంపేస్తాడనే భయంతోనే ఇక ఈ రోజైతే భయపడుతూ ఇలా తన అత్తయ్య మామయ్యలతో చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే రాజేంద్ర అయితే, ఏంటమ్మా ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావు, అవని గురించి నేను కదా పాజిటివ్గా మాట్లాడుతూ ఉంటే నువ్వు తట్టుకోలేకపోయావు, మళ్ళీ ఈరోజు నువ్వు అలా మాట్లాడటం ఏంటి? ఇక అవని అంటే ఏంటో మా అందరికీ తెలుసు, కానీ నువ్వు మీ అత్తయ్య అవని గురించి ఎంత చెప్పినా ఇన్నాళ్ళు నమ్మలేదు, అవనిని నెగిటివ్గానే చూశారు. కానీ నువ్వు ఈరోజు ఇలా మారావంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని ఇక రాజేంద్ర కూడా షాక్ అవుతాడు పల్లవి మాటలు విని. అప్పుడే ఇక పల్లవి చెప్పినట్టుగా ఇప్పుడు అందరూ పల్లవి ఏది చెప్తే అది వింటున్నారు కదా, పల్లవి మాయ మాటలు నమ్ముతున్నారు. కాబట్టి పల్లవి అయితే ఈరోజు ఇలా చెప్పి అవనిని ఇంటికి తీసుకొస్తానని తన అత్తయ్య మావయ్య అక్షయ్ని అందరినీ ఒప్పిస్తుంది. అప్పుడే ఇక వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. ఇక పల్లవి అయితే చాలా సంతోషంగా దయాకర్ ఇంటికి వచ్చి అవని అక్క అని పిలుస్తూ ఉంటుంది. ఇక అవని బయటకు వచ్చి, ఏంటి పల్లవి నన్ను తీసుకెళ్ళడానికే వచ్చావా, మన వాళ్ళందరినీ మార్చేశావా, అందరికీ నేనంటే ఏంటో చెప్పావా, నేను ఏ తప్పు చేయలేదని, ఇక మనందరం కలిసి ఉండబోతున్నామా అని ఇక చాలా సంతోషంగా అవని అయితే పల్లవితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి అయితే, అవునక్క నిన్ను తీసుకెళ్ళడానికే వచ్చాను, పద మన ఇంటికి వెళ్ళిపోదాం అని ఇక ఇలా అవనినైతే చాలా సంతోషంగా పల్లవి అయితే ఈరోజు ఇంటికి తీసుకురాబోతుంది. ఇక దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా అవని రాకతో చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి
సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.